కదా, మీరు ఒకసారి చూసుకోండి. బయట బయట బజ్జీలు గట్రా తింటారు కదా, అది ఒక్కసారిగా వేస్తేనే మంచిగా ఉంటుంది. సెకండ్ సారి అదే అలా వేయడం వల్ల ఆ రక్తం కూడా మన బ్లడ్లోకి వచ్చేసి నరాల్లో పేరుకుపోవడం వల్ల కూడా ఈ పెరాలసిస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత మైగ్రేన్, థైరాయిడ్.
నూనె మరుగుతుంటే అందులో వేస్తాను.
చూడండి, థైరాయిడ్ చెప్తాను. మనము ఎన్నిసార్లు అండి చికెన్ తింటాము? వారానికి ఒకసారి తింటాం కదా. ఏ చికెన్ తింటాము? బాయిలర్ తింటాం. సూపర్. మీరు
మెత్తగా ఉంటుంది కదా, ఇదైతే దూములు పోతుంది.
బాగుంది.
చూడండి, మీకు ఇంకో విషయం చెప్తాను. మన ఊర్లో నాటుకోళ్ళు 6 నెలలకు ఒకసారి 2 కేజీల కన్నా 2 కేజీల కన్నా 2.5 కేజీల కన్నా పెరుగుతుంది. మీరేం చేస్తారు అంటే ఆ ఆరోగ్యమైన కోడి తినకుండా బయట దొరికే 35 రోజులు 40 రోజులు కోడి తెస్తున్నారు.
మరి అది నోటికి మెత్తగా ఉంటుంది, దూదిలాగా ఉంటుంది.
అది 1000 రూపాయలు అయ్యా, 1000 రూపాయలు 1100
అదే చెప్తాను.
దూదిలాగా ఉంటుంది.
ఆ కోడి.
అవును,
అది అమ్మేసి 100 రూపాయలు తెస్తాం.
ఆ చికెన్కి దానం 2 సంవత్సరాలు మానే అది ముడుగులు బాకి.
120 రూపాయలు 180 రూపాయలు కోళ్ళు తెచ్చుకుంటారు. చూడండి, ఇక్కడ మీరు చేస్తున్న పెద్ద మిస్టేక్ నేను చెప్తాను.
పూర్తిగా మానేసాము ఇప్పుడు.
అక్కడ 30 నుంచి 35 రోజుల్లో పెరిగే కోడికి ఏమవుద్ది అంటే ఇంజెక్షన్స్ వేస్తారు.
ఆ.
అదేంటంటే వేగంగా పెరగాలనేసి హార్మోన్స్ ఇంజెక్షన్స్ వేస్తారు. ఈ ఇంజెక్షన్స్ ఎక్కడ తెలుసా వాడతారు? ముంబైలోని రెడ్ లైట్ ఏరియాస్లో లేడీస్కి ఎక్కువ వేస్తారు, జంతువులు గట్రా ఎక్కువ వేస్తారు. ఇప్పుడు కొత్తగా ట్రెండ్లు మారిపోయి లేడీస్ కూడా ఇంజెక్షన్ చేస్తున్నారు వీరికందరూ స్మగ్లింగ్ చేసుకుని. ఈ స్టెరాయిడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకున్న కోడ్లో వేస్తున్నారో అవి ఎక్కువగా మీరు తినడం వలన ఆ దాంట్లో ఉన్న ఏదైతే స్టెరాయిడ్ యొక్క హార్మోన్స్ ఇన్చేసే ఏదైతే ఇంజెక్షన్స్ ఉన్నాయో ఆ కోడ్లో ఉండేసి ఆ కోడి మనం వండుకొని తినడం వల్ల అదే హార్మోన్స్ అనేది మన బాడీలోనే హై అండ్లో అయిపోతుంది.
లే.
సో అదే స్టెరాయిడ్స్ అనేది మన బాడీకి వెళ్తుంది కాబట్టి ఈ యొక్క పీసీఓడి ప్రాబ్లమ్స్, నెలసరి, థైరాయిడ్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేది కొంతమందికి హై అయిపోతుంది. కొంతమంది అబ్బాయిలకు చూస్తారు జ్ఞాపక శక్తి తగ్గిపోద్ది. ఇవన్నీ ఏంటంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కూడా అయిపోద్ది. నెక్స్ట్ మొబైల్స్ కూడా చాలా వరకు పడతారు. మొబైల్స్ పట్టినట్లయితే ఇక్కడున్న నర్వ్స్ మొత్తం వీక్ అయిపోద్ది. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇంకా నెలసరి సమస్యలు, ఇంకా ప్రతి ఒక్క సమస్యలు అనేది కడుపు శుభ్రంగా లేకపోవడం వలన, దీనికి అటాచ్ అయ్యే నరాల నుంచి రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం వల్లనే జబ్బులు వస్తాయి. అర్థమవుతుందా? మీరు ఏ భోజనం తిన్నా సరే వారానికి లేదంటే 15 రోజులకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి కడుపు శుభ్రం చేసుకునే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు అర్థమవుతుంది కదా?
బక్క మళ్ళీ తిన్నారు, బక్కలా బతుకుతారు.
దానికి పిలుస్తారు.
చూడండి, ఇంకోటి కూడా చెప్తాను. ఇప్పుడు మనం చికెన్ తింటున్నాం కదా, ఇదే చికెన్ నాటుకోళ్ళు గతసారి మన పూర్వీకులు తినేవారు. బట్ ఇప్పుడు మనమైతే ఆ చికెనే తినడం వల్ల 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు కావాల్సిన మెచ్యూరిటీ 10 సంవత్సరాలు 12 సంవత్సరాలకు అయిపోతుంది. ఓకే, మనం ఇప్పుడున్న జనరేషన్లోనే 15 16 సంవత్సరాలకైతే లోక జ్ఞానం తెలుస్తుంది. 10 సంవత్సరాలు 12 సంవత్సరాలకు ఏం తెలుస్తుంది లోక జ్ఞానం? మనం ఇప్పుడున్న లేడీస్ తట్టుకోవడం కష్టం. ఆ అమ్మాయిలు ఏం చేస్తారంటే పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు ఇప్పుడు నుంచి అలవాటు చేసుకుంటారు. ఇప్పుడు అమ్మా నాన్నకి తెలియకుండా వాళ్ళు కొనేసుకుంటారు. సో దీనివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే నేను ఇన్ని చెప్పాను కదా, ఇవంతా మన ఇంట్లోని ఎవరికో ఒకరికి చాలా రకాల సమస్యలు వస్తాయి, వస్తున్నాయి కదా. మనం హాస్పిటల్కి వెళ్తామా లేదా, లేదంటే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తెచ్చుకుంటాం. ఓకేనా? మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి ఉన్న మాటలు మాట్లాడుతున్నాం. డాక్టర్ గారు ఓపీ ఫీజు ఎంత ఉంటుందండి మహా అయితే?
ఒక 100 రూపాయల నుంచి 300 400 ఉంటుంది కదా. సో నెక్స్ట్ ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీ బాధలన్నీ మీరు చెప్తారు కదా, నాకు ఈ బాధ ఉంది, ముడుకుల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కేళ్ళ నొప్పులు, గ్యాస్ట్రిక్ ఏదో రకంగా ఉందని చెప్తారు. అయిన తర్వాత మీకు టెస్టులు రాసి పంపిస్తున్నారా లేకపోతే డైరెక్ట్గా మందులు ఇచ్చి పంపించేస్తున్నారా?
టెస్టులు రాసి
టెస్టులే రాస్తున్నారు. వీలైనంత వరకు టెస్టులకు ఎక్కువ అమౌంట్ ఉంటుంది, మందులకి తక్కువగా ఉంటుంది కదా. ఇప్పుడు నాకు చెప్పండి, వాళ్ళు ఇచ్చే ఎక్స్రేలు కానీ, స్కానింగ్లు కానీ, సిటీ స్కానింగ్లు కానీ, ఎంఆర్ఐ కానీ, వీటన్నిటికి ఎందుకు మీరు స్కానింగ్ చేసుకుంటున్నారు? నాకు ఒక మాట చెప్పగలరా?
600, ఇవి 4500.
డబ్బులు ఎక్కడ
నేనేమంటున్నానంటే ఎంఆర్ఐ స్కానింగ్ కానీ సిటీ స్కానింగ్ కానీ ఇవి మన యొక్క అవయవాల భాగాల మీద స్కానింగ్ చేస్తాం కదా, ఎందుకు తీస్తాము?
అంటే డాక్టర్కే తెలుస్తుంది మరి ఎందుకు చేస్తున్నాం అంటే అది చేసేస్తాం గొర్రెల్లాగా.
చూడండి, మనం చేస్తున్న తప్పు ఏంటంటే మనము ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలు పెడతామో అది ఎందుకు ఏంటి అనేసి తెలుసుకున్నప్పుడే మీ జబ్బుకు తగ్గుతుందా లేదా అనేసి మీకు ఐడియా వస్తుంది.
మాకేం తెలుసు
డాక్టర్ గారు గుడ్డిగా చెప్తున్నారు, గుడ్డిగా మీరు నమ్మించినట్లయితే దానికేం చేయలేను.
నాన్న బాబు ఒక మాట, ఆ మాట అడిగిందామంటే నువ్వు డాక్టర్వా నేను డాక్టర్ అన్నాడు.
ఒక మాట చెప్తాను చూడండి, ఈ మాట అన్నారు కదా, అయితే చెప్తాను చూడండి నేను డైరెక్ట్గా. ఓకే సరే చూడండి, ఇప్పుడు ఎంఆర్ఐ స్కానింగ్
మేము చదువున్నాం మాకు
అలాగే అయితే మరి మేమేంటి చెప్పేదని చెప్తాము.
కానీ చూడండి చూడండి,
మళ్ళీ చూడు ఆ రాసిన వల్ల
మాట
నేను ఒకటే మాట చెప్తాను చూడండి.
రాసిన వల్ల తెచ్చుకొని పారడమే.
విను విను అవును చూడండి, ఎంఆర్ఐ స్కానింగ్ కానీ సిటీ స్కానింగ్ కానీ ఏ స్కానింగ్ అయినా సరే ఎందుకు చేస్తాము అంటే బ్రెయిన్ బాగుందా లేదా, కిడ్నీ బాగుందా లేదా, లివర్ బాగుందా లేదా, గుండె బాగుందా లేదా, ఇవన్నీ బాగున్నాయి, 79 అవయవాలు బాగున్నాయా లేదా, దీని యొక్క పనితీరు ఏంటి, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందా ఏంటి అనేసి
అవన్నీ మన ఒంట్లో
మనకే ఉండవు, నీకు ఉంటాయా?
ఇవి మనం తెలుసుకోవడానికి,
ఇక్కడ నాకు ఏడ్స్
మరి ఎక్కడ ఉన్నాయా?
ఇవి మనం తెలుసుకోవడానికి స్కానింగ్లు గట్రా చేస్తాం, టెస్టులు గట్రా చేస్తాం.
ఇంట్లోనే అవి. అవన్నీ మన ఇంట్లో ఉండేవి.
కానీ ప్రతి ఒక్కరు చేయని ఒక పెద్ద తప్పు ఏం చేస్తున్నాం అంటే, మన కడుపు ముందు బాగుందా లేదా, కడుపు నుంచి నరాల నుంచి గుండెకి సరిగ్గా రక్తం వెళ్తుందా లేదా, కిడ్నీకి వెళ్తుందా లేదా, లివర్కి వెళ్తుందా లేదా, 78 అవయవాలకి సరిగ్గా వెళ్తే కదా మన బలం వస్తుంది.
చిన్నవి పెద్దవి.
ఆయా అవయవాలకి ఆయా దీనికి సరిగ్గా రక్తం వెళ్తుందా లేదా అనేసి ఎవరైనా ఇంతవరకు స్కానింగ్ చేసుకున్నారా?
స్కానింగ్ తీసుకున్నా అతను ఫోటో
లేదు, ఆ పనే లేదు.
మేడం నేను చెప్పిన పాయింట్ అర్థమవుతుందా? మనం ఏం చేస్తున్నామంటే ఎంఆర్ఐ స్కానింగ్, సిటీ స్కానింగ్ ఇవన్నీ రకాల స్కానింగ్లు గట్రా చేసుకుంటున్నాం కదా, ఇవన్నీ గుడ్, వెల్ అండ్ గుడ్.
ఎంఆర్ఐ స్కానింగ్ ఎవరు చేస్తారు? ఎంఆర్ఐ
కానీ ఈ అవయవాలకి ఈ యొక్క కడుపు శుభ్రంగా ఉందా లేదా, దాని నుంచి ఈ యొక్క 78 అవయవాలకి సరిగ్గా రక్త ప్రసరణ వెళ్తుందా లేదా అనేసి ఎవరు స్కానింగ్ చేసుకోలేదు.
లేదు.
ఈ స్కానింగ్ ఇంతవరకు ఓన్లీ డాక్టర్స్ వరకే పరిమితమైంది. అది కూడా టీన్స్ అనే కంపెనీ న్యూరలాజికల్ డివైజెస్ ప్రకారము డాక్టర్లకు మాత్రం పరిమితం చేయడం జరిగింది ఇది. సో ఇప్పుడు ప్రజలకు రావడం జరిగింది 2014లోనే. ఇది దీని యొక్క గైడ్ లైన్స్ ఇచ్చుకుంటూ మనకి ప్రభుత్వం నుంచి బయటికి రావడం జరిగింది ఈ స్కానింగ్ అనేది.
టీన్సా? టీన్సా?
ఈ స్కానింగ్ తిప్పు కొడితే పాలకొండలో ఒక పాయింట్ ఉంది.
చదువుకుంటారు
ఇప్పుడు ఈ స్కానింగ్ కోసం మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే ప్రైమరీగా మనకి ఎక్స్రేలు, స్కానింగ్లు అన్ని రకాలు తెలుసు, కానీ ఈ అడ్వాన్స్ నర స్కానింగ్ ఏంటో మీకు చెప్తాను.
ఉమ్.
మొత్తం బాడీ మొత్తం చూసుకుంటే 72,000 నాడులు ఉంటాయి కదా, నరాలు ఉంటాయి. వీటన్నిటికీ మన కడుపు నుంచి అటాచ్ అయ్యి ఉంటాయి. ఇక్కడ నుంచి మిగతా అవయవాలకు సరిగ్గా రక్త ప్రసరణ వెళ్ళినట్లుగా అయితే మీకు అన్ని అవయవాలు మంచిగా ఉంటాయి. మనం ఏం చేస్తున్నామంటే హార్ట్, లివర్, కిడ్నీ వీటన్నిటికీ చూసేస్తున్నాము, వీటన్నిటికీ స్కానింగ్ చేసుకుంటున్నామే తప్ప ఈ యొక్క కడుపు నుంచి కరెక్ట్గా హార్ట్కి సరిగ్గా రక్త ప్రసరణ వెళ్తుందా లేదా, లివర్కి వెళ్తుందా లేదా, కిడ్నీకి వెళ్తుందా లేదా అనేసి ఎవరైనా ఇంతవరకు స్కానింగ్ చేసుకున్నారా?
లేదు లేదు, అది ఎక్కడ చేస్తారు?
ఆ స్కానింగ్లు తీసుకొని ఎంతవరకు
అదే
డబ్బులు చేస్తారు.
ఉందని ముక్కు కొన్ని
డాక్టర్లకే.
ఇది ఈ స్కానింగ్ అనేది చెప్తున్నాను చూడండి. ఈ స్కానింగ్ అనేది పాలకొండలో ఒకే ఒక పాయింట్ ఉంది ప్రజెంట్ ఇప్పుడు పెట్టడం జరిగింది. గత 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు కూడా. ఒక పక్క మీకు ఇప్పుడు చెప్పింది మొత్తం ఆరోగ్యం కోసమే చెప్పాను పూర్తిగా. ఈ స్కానింగ్ కోసం కూడా నేను చెప్పడానికి వచ్చాను. అయితే ఈ స్కానింగ్ ఏంటంటే పూర్తిగా చూసుకున్నట్లయితే మన యొక్క భాగాలు ఏ భాగాలు, చివరి భాగాలు, చేతులు, చెవులు, ముక్కు, కాళ్ళు. దీంట్లో ఉన్న సైన్స్ నేను చెప్తాను చూడండి.
బొల్లు
చూడండి ముసలమ్మలు, చూడండి ముసలమ్మలు,
అదే అది నరాలు అవన్నీ.
మొత్తం బొల్లు పెట్టాలి.
చూడండి అమ్మ
అది చూడండి.
కాదు బాబు, వాళ్ళకి ఇప్పుడు వయసులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం తెలియట్లేదు.
మీరు ముందు చూడండి చెప్తాను చూడండి. ముసలమ్మలు చూడండి ముక్కు బొడుగులు పెట్టుంటారు చూడండి.
అమ్మకి ఏటి రాలేదు కదా.
ముక్కు బొడుగులు కమ్మీలు అంటారు కదా, కొమ్ములు అంటారు కదా, ఇవి ఎందుకు పెడతారో ఎవరికైనా ఐడియా ఉందా? దీని బ్యాక్గ్రౌండ్లో ఉన్న సైన్స్ ఏమైనా తెలుసా?
తెలీదు.
నెలసరి సమస్య, నెలసరి ఏమంటే సైకిల్ వస్తుంది కదా, పీరియడ్ సైకిల్లోని నొప్పి వస్తుంది, పొత్తు కడుపుల నొప్పి. ఆ నొప్పిని తట్టుకునే నరం అనేది ఇక్కడ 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 ఉంటుంది లేడీస్కి. అందువలన ఇక్కడ కమ్మీలు గట్రా పెడతారు లేడీస్. కొంతమంది లేడీస్ చూస్తే ఇలా పెట్టుంటారు ఇక్కడికి.
అప్పుడు
సో దాని బ్యాక్గ్రౌండ్లో అది దాని బ్యాక్గ్రౌండ్లో ఉన్న
అవి అమ్మకున్నాయండి.
అందుకే ఇప్పుడు అందరికీ ఉంది.
సైన్స్.
ఎప్పుడు లేదు, ఉండేది కాదు.
అలా పెట్టుకున్నట్లయితే ఇంకా మంచిది లేడీస్కి. నెక్స్ట్ చెవులకు వచ్చినప్పటికి చివరి భాగాలు ఉంటాయి.
అందుకే పెడతారు.
78 అవయవాల యొక్క చివరి భాగాలు చెవుట్లో కూడా ఉంటాయి.
ఆ!
ఈ చివరలు ఏవైతే ఉంటాయో ఇక్కడ 1, 2, 3 ఎక్స్ట్రా పెట్టుకున్న వాళ్ళకి అంత వేగంగా నరాల వీక్నెస్ రాదు.
మొత్తం ఇప్పుడిప్పుడు పెడతాండ్రు అందరూ ఫ్యాషన్. ఆహా!
ఎందుకు అంటే
అందుకే
ఉండాలి శాతం
చూడండి, ఎందుకు అంటే ఈ యొక్క 78 అవయవాల యొక్క చివరి భాగాలు ఇక్కడ ఉంటాయి కదా, ఇక్కడ మీరు రింగులు కుట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ బంగారం అనేది మనం బయటికి వెళ్ళినట్లయితే ఎక్కువగా హీట్ ఉందనుకోండి లోపలికి పంపిస్తుంది నరాల నుంచి.
అదే. ఆ! దాన్ని కంట్రోల్ చేస్తారు.
బయట రాత్రిపూట వెళ్ళినట్టుగా చల్లదనము బంగారం అనేది పంపిస్తుంది. అందుకే ఇక్కడ రింగులు గట్రా పెట్టుకోవడం వల్ల ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఉన్న సైన్స్. నెక్స్ట్ గాజులు, నరాలు ఎక్కడైతే ఉంటాయో ఒక డజన్కి పైగా మీరు గాజులు పెట్టుకున్నట్లయితే రక్త ప్రసరణ మంచిగా జరుగుతుంది.
హ్మ్.
నెక్స్ట్ పట్టీలు, పట్టీలు ఇక్కడ పెట్టడం వలన కూడా మీ నరాలకి మంచిగా రక్త ప్రసరణ జరుగుతుంది, మీ బాడీకి కావాల్సిన హీట్ మరియు కూలింగ్ ఇస్తుంది అనమాట.
పట్టీల వల్ల
నెక్స్ట్ కాలుకి మెట్లు వేస్తాం కదా, మెట్లు ఎందుకు తొడుగుతాము?
మెట్లు పెడతారు.
ఇంతవరకు ఎవరైనా ముసలమ్మలు కానీ పెళ్ళి ఇక్కడ ఉన్న చాలా మంది ఉంటారు, ఎవరైనా చెప్పగలరా మెట్లు ఎందుకు పెడతామనేసి?
అక్కడే నరం వస్తది.
మరి అయితే తాతగారు ఉన్నారు వెళ్ళిపోయారా?
ఆ!
మరి తాతగారు కూడా పెళ్ళయింది కదా, మరి పెట్టలేదు ఎందుకు?
అదే కాజు జెంట్స్‌కి ఏమైనా ఉండవు. లేడీస్‌కి ఎక్కువన్నీ ఉంటాయి. అది ఆళ్ళకిని ఉండాలి కదా!
మన తమిళనాడు సైడ్ పెడతారు మేడం, తమిళనాడు సైడ్స్ పెడతారు, బొందులు పెడతారు వాళ్ళ కల్చర్.
ఆహా! అయితే ఇప్పుడు ఏవైనా మనం చూడండి, మీరిప్పుడు అన్నారు బంగారం పెడితే లేకపోతే ఇది పెడితే మనకి ఆరోగ్యానికి మరి జెంట్స్‌కి అవన్నీ అవసరం ఉండదా?
లేదు మేడం, గర్భసంచికి సంబంధించిన నరాలన్నీ ఇక్కడే ఉంటది.
అది సంబంధించి నరాలు.
సో ఇక్కడ మీరు అక్కడ బొందులు గట్రా లేడీస్ సంబంధించి, సో అక్కడ పెట్టడం వల్ల ఏంటంటే ఆ యొక్క గర్భసంచికి సంబంధించిన నరాలన్నీ బలపడతాయి.
నరాలకి మనకి లేడీస్కి సంబంధించి.
సో అందువల్లనే బొందులు గట్రా పెట్టుకోవాలి మస్ట్ అండ్ షుడ్గా.
అందుకే బొందులంటే మేము వేసుకుంటాం. అందుకే పెట్టుకోండి.
కొంతమంది చూడండి, ఒడిశా ఆచారం ప్రకారం నెల ముందే పెట్టేస్తారు. ఏది బొట్టు ఏదంటారు కదా, ఎంగేజ్మెంట్ అంటారు కదా, దానికి ముందు నుంచే పెడతారు.
హ్మ్. ఆ!
అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇలా తిప్పుతూ ఉంటారు బొందులు. అప్పుడు ఏంటంటే గర్భసంచికి సంబంధించిన నరాలన్నీ మళ్ళీ కొత్తగా రీజనరేట్ అవుతుంది అనమాట, బలపడతాయి.
హుహు.
అప్పుడు వేగంగా పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. ఈ విధంగా మనకి రకరకాలుగా రిపేర్ చేస్తుంది.
హుహు.
ఇప్పుడు నాకు చెప్పండి, భూమి మీద ఎవరైనా నడుస్తున్నామా మనం ఇప్పుడు?
చెప్పులు లేకంటే అడుగు భూమి మీద
చూడండి, మన పాదాల్లో కూడా 78 అవయవాల యొక్క చివరి భాగాలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మీరు చెప్పులు వేసుకోకుండా ఇలాగ మీరు నడిచినట్లుగా అయితే ఈ యొక్క రాళ్ళు రప్పలు గుచ్చుతాయి మనకి. అప్పుడు ఒక సెకండ్ ఆగేసి వెళ్ళడం వల్ల రక్త ప్రసరణ ఇంకా మంచిగా జరుగుతుంది మన బాడీలోని. ఇలాగ మీరు చేయకపోయినట్లుగా అయితే, ఓన్లీ చెప్పులు వేసుకున్నట్లుగా అయితే యాజ్ పాసిబిలిటీ ఎంత వేగంగా అయితే అంత వేగంగా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది.
ఇప్పుడు అందరూ చెప్పులు అప్పుడు తాళం లేదు ఇంకా.
ఇంట్లో కూడా చెప్పులేనండి ఇప్పుడు.
చెప్తున్నాను చూడండి, ఇలాగా మన యొక్క ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటాయి భాగాలన్నీ.
ఆ.
దీంతో పాటు ఇప్పుడు అడ్వాన్స్ నెరో స్కానింగ్ చెప్పాను కదా, మన కాల్లో చేయలేము, చేతిలో చేయలేము, ముక్కులో చేయలేము. కాబట్టి ఇక్కడ చూసారు కదా బొమ్మ, అరిచేతిలో బొమ్మ, దీని మీద స్కానింగ్ చేయడం జరుగుతుంది. ఫ్రంట్ మరియు బ్యాక్ సైడ్లో ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు కరెక్ట్గా చూసుకున్నట్లయితే 78 అవయవాల యొక్క చివరి భాగాలన్నీ మన చేతిలో ఉంటాయి, ఇక్కడ ఉంటాయి కదా. ఇక్కడ వైద్యం చేయలేం, ఇక్కడ వైద్యం చేయలేం, ముక్కు దగ్గర చేయలేం.
ఆ.
కాబట్టి చేతుల మీద చేసినట్లయితే ఇక్కడ నుంచి ఏ చూడండి, ఇక్కడ చూడండి, గుండె, లివరు, కిడ్నీ, హార్ట్ యొక్క 4 తలుపులు, తర్వాత తల, వెన్నుముక భాగాలు, కుడికాలు, ఎడమ కన్ను, కుడి కన్ను, ఎడమ కన్ను, కుడి చేతులు, ఎడమ చేతులు, ఇలాగ మొత్తం అవయవ భాగాలన్నీ ఇక్కడే ఉంటాయి మన చేతిలోనే.
ఎక్సర్‌సైజులు చెప్తుంటారు ఫింగర్స్‌కి.
కాల్లో మనం చేయలేం కాబట్టి ఇక్కడ ఈ స్కానింగ్ని చేయడం జరుగుతుంది. ఇది పాలకొండలోనే ఉంది ఈ స్కానింగ్ అనేది. ప్రైమరీగా ఈ స్కానింగ్ ఎవరైతే చేసుకుంటారో భవిష్యత్తులో ఈ 78 అవయవాలకు సరిగ్గా రక్త ప్రసరణ వెళ్తే ఇవి ఆరోగ్యంగా ఉంటాయి. ఒకవేళ దీనికి ఏమైనా అనారోగ్య సమస్యలు అంటే ముందు నుంచి చూడండి, ఎవరికైనా ఒక జబ్బు వచ్చిందంటే 6 సంవత్సరాల ముందు నుంచే స్టార్ట్ అవుతుంది జబ్బు. అది మీరు తెలుసుకోకుండా ఏం చేస్తారంటే కొంతవరకు ధీమా పెట్టడం వల్ల ఒక్కసారి హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ ఒకసారి వచ్చేస్తుంది, బీపీ షుగర్లు అంతా ఒక్కసారిగా స్టార్ట్ అయిపోద్ది. కళ్ళు తిరగడము, కళ్ళు చీకట్లు కమ్మడం, మెడనరాలు లాగేయడము, పీకులు గట్ర వచ్చేయడం, మంటలు గట్ర వచ్చేయడం, ఇవన్నీ 6 సంవత్సరాల ముందు నుంచే మన శరీరంలో జరుగుతాయి. కాకపోతే ఇవి మన యంత్రం ఏంటంటే పట్టించుకోము. ఈ స్కానింగ్ ఎవరైతే ముందుగా చేసుకున్నట్లయితే ఈ యొక్క 78 అవయవాలకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ భవిష్యత్తులో రక్త ప్రసరణ సరిగ్గా జరిగితే బాగానే ఉంటాయి. జరగపోయినట్లయితే ముందు నుంచి ఇక్కడ మనం స్కానింగ్ చేసుకుంటూ తెలుసుకోగలము.
పెన్ తీసుకోండి.
గుండె సరిగ్గా ఉందో లేదో తెలుసుకోవచ్చు ఇక్కడ, ఎందుకంటే ఈ పాయింట్ దగ్గర మొత్తం స్కానింగ్ చేయడం జరుగుతుంది నరాలకి.
అడగాలి.
తర్వాత కిడ్నీ, లివర్, ఇలాగ చూసుకున్నట్టు 78 అవయవాలు మొత్తం ఇక్కడ స్కానింగ్ చేసుకొని మీ యొక్క రిజల్ట్ అనేది మీకు యాక్యురేట్గా రావడం జరుగుతుంది.
చెప్తారా? చెప్పిన దగ్గర తీసుకుంటాం.
ఈ స్కానింగ్ చేసుకోవడానికి మీరు బయట హాస్పిటల్ లాగా వేలకు వేలు అవ్వదండి.
మళ్ళా
చూడండి, మీరు బయట హాస్పిటల్కి వెళ్తే 100 రూపాయలు, 200, 300 ఇక్కడ ఫీజు ఉంటుంది కదా, మహా అయితే 500 వరకు ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే డాక్టర్ గారి ఫీజు 100 రూపాయలే ఉంటుంది. నెక్స్ట్ స్కానింగ్కి, ఎంఆర్ఐ స్కానింగ్, సిటీ స్కానింగ్కి నాకు తెలిసి 3000, 5000, 10,000 రూపాయలు దాటిపోతుంది. ఇక్కడ కేవలం ఈ యొక్క మన యొక్క సర్కిల్కి సంబంధించిన దీన్ని బట్టి కేవలం ఈ యొక్క చేతుల మీద చేసే స్కానింగ్ ఫ్రంట్ ఎక్కడి నుంచి ఈ పాయింట్ మొత్తం చూస్తారు, బ్యాక్ సైడ్ నుంచి ఈ పాయింట్ మొత్తం చూస్తారు. ఒక పేషెంట్కి చూడడానికి కనీసం 10 నిమిషాలు పడుతుంది. ఈ స్కానింగ్ కేవలం 400 రూపాయల్లో మాత్రమే ఇక్కడ జరుగుతుంది. సో ఇది కూడా నెలకి ఒక్కసారి మాత్రమే ఈ స్కానింగ్ చేయడం జరుగుతుంది. అది కూడా 30 మందికే. ఎవరైతే పేరు మరియు ఫోన్ నెంబర్ రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి ఆ డేట్న వచ్చినట్లయితే ఆ స్కానింగ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇచ్చే ట్రీట్మెంట్ కూడా మేము చెప్పేస్తున్నాము. ఇది అయిపోయిన తర్వాత మేము మా పేరేం చెప్పాము, స్నేహలక్ష్మి న్యాచురోపతి సెంటర్. ఇక్కడ ఒక్క కెమికల్ డ్రగ్ కూడా ఇవ్వము. టోటల్గా అంతా న్యాచురోపతి ద్వారా ఈ యొక్క ఆకులు అలమలు ఏదైతే దాని యొక్క పవర్ని తీసుకుని దాని నుంచే ప్రొడ్యూస్ చేసుకుని అవి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్కి 2 నుంచి 3 డోసులు క్లియర్ చేయడం జరుగుతుంది. అర్థమవుతుందా కదా మీకు? మా వాళ్ళు పాంప్లెట్స్ ఇస్తారు, ఒకసారి చూడండి. నేను ఒక్కొక్క సమస్య మీకు చెప్తాను. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, ఇవంతా ఏంటంటే లేదు పర్వాలేదు చూడండి, ఇదంతా మనకి కడుపు నుంచే చూడండి అమ్మ.
చదివిన లేరు.
కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మడమ నొప్పులు అన్నాను కదా, ఇది గ్యాస్ట్రిక్ వల్లనే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దీనివల్లే మొత్తం నొప్పులన్నీ వస్తాయి. వాతం నొప్పులు చూడండి, వాతము కొంతమంది చూడండి, కొంతమంది అలా లెగలేరు. ఇప్పుడు ఆ బామ్మ అలా కూర్చొని ఇప్పుడు లెగలేకపోయారు కదా. ఇలా ఉన్నవాళ్ళు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు మీరు పూర్తిగా దుంప జాతి పడదు, దుంప జాతి మీకు పూర్తిగా పడదు. లేదు నా నోటి రుచికి తినేస్తానంటే జబ్బులు తెచ్చుకోవచ్చు హ్యాపీగా మీరు. దుంప జాతి పడదు, గోంగూర పడదు, రొయ్యలు, జున్ను, తర్వాత ఏంటి శనగపిండి మైదా పిండి పడదు. లేదు నా నోటి రుచికి నేను ఇంక వంకాయ పడదు. లేదు నా నోటి రుచికి నేను తినుకుంటాను అంటే హ్యాపీగా మీకు డబ్బులు ఉన్నాయి కదా తినుకోండి. తర్వాత హాస్పిటల్ మీద డబ్బులు ఉన్నాయి కదా హాస్పిటల్కి వెళ్ళి కట్టుకోండి.
పని మానేయడమే బాగుంది.
అర్థమవుతుంది కదా? ఇవి 40 సంవత్సరాలు దాటిన తర్వాత, 40 సంవత్సరాల ముందు హ్యాపీగా తిన్నారు కదా ఇవన్నీ.
ముందు కాంచే వచ్చాను, 40 సార్లు ముందు కాంచే.
ఆ! ముందుకంటే వచ్చాను.
మరి దానికేం చేయలేం మేడం.
దానికి
ఆహార అలవాట్లు చూడండి, ఎప్పటికప్పుడు మనం ఈ కడుపును మనం శుభ్రం చేసుకున్నట్లయితే రావు మేడం ప్రాబ్లమ్స్.
అప్పుడు తినేండ్రు కానీ ఇప్పుడు మానేమంటారు.
హ్మ్.
ఇప్పుడైతే తినకండి, ఇవి మళ్ళీ రిపీట్ అవుతాయి మీ శరీరంలోనే. తర్వాత మలబద్ధకం, పైల్స్ చెప్పాను కదా, గ్యాస్ట్రిక్ సివియర్గా జీర్ణం కాకపోయినట్లయితే ఆ యొక్క సివియర్గా పెరిగిపోయి మూల వ్యాధి అంటారు. దొడ్లోకి వెళ్ళినప్పుడు మొలలు వస్తాయి, ఇన్నరును బయట మొలకలు ఉంటాయి. ఇవి ఇక్కడ ఆపరేషన్ చేయకుండా నెల రోజుల్లో క్లియర్ చేయడం జరుగుతుంది. మిగతా 2 డోసులు కరెక్ట్గా 3 డోసులు వాడిన 3 నెలలు వాడినట్లయితే మళ్ళీ జీవితంలో మళ్ళీ ఆ మొలకలు అనేది రావు. ఈ ఏదైతే ఇవి వాడిన మధ్యలో ఏంటంటే తక్కువగా నీసు తినాలి ముఖ్యంగా. అంటే చూడండి, ఇప్పుడు ఈ అవయవాల భాగాలు ఉన్నాయి కదా, ఇవేవైనా మనం బయట దొరుకుతుందా?
తినేస్తారు కదా. ఏంటిది తినకూడదు.
బండి అయితే బయట 1,00,000 రూపాయలు 2 లక్షలు దొరికిపోద్ది. దాని మెకానిక్ షెడ్లో వెళ్తే ఒక రాడు తీసుకుని ఇంకో రాడు బిగించేస్తాం. మన శరీరంలో ఈ ఎముక పోయింది కదా, ఇంకో ఎముక తెచ్చి పెట్టేస్తే అయిపోద్దా?
మనకి మరి మరి
అవ్వదు కదా.
ఎలా దొరుకుతుంది మన మనిషి
బండికి ఎలాగైతే సర్వీసింగ్ చేస్తున్నామో మన యొక్క శరీరాన్ని కూడా మనం సర్వీసింగ్ చేసుకోవాలి. అలాగే ఈ యొక్క మలబద్ధకం ఏదైతే ఉందో ఈ మలబద్ధకం కరెక్ట్గా 3 డోసులు వాడితే మళ్ళీ రాదు. గ్యాస్ట్రిక్ చెప్పాను కదా, గ్యాస్ట్రిక్ పూర్తిగా తగ్గించుకోవాలనేసి ఎవరికైనా ఉన్నట్లుగా అయితే ఇక్కడ 14 రోజుల కోర్సు ఇస్తాం కరెక్ట్గా. 14 నుంచి 28 రోజుల్లోనూ పూర్తిగా నీసు అనేది ముట్టకూడదు. ఓన్లీ చలవ పదార్థాలు తిన్నట్లుగా అయితే గ్యాస్ట్రిక్ ఎలా తగ్గిస్తారో డిటాక్సిఫికేషన్ అంటారు. పూర్వకాలంలో చెప్పాం కదా, మోదమాలు, పెప్పర్లు, ఇవి కొన్ని రకాలు చెప్పాం కదా. ఇప్పుడు వేప చేదు, ఇవన్నీ ఆముదం గట్రా ఇవన్నిటితో కలిపేసి ఒక 30 రకాల వనమూలికలు కలిపేసి కిట్ ఒకటి ఉంటుంది, 14 రోజుల కిట్. అది డైరెక్ట్గా ఇంటి దగ్గర కోర్స్ ఇస్తాము. ఆ కిట్ వాడిన లోపల గ్యాస్ట్రిక్ అనేది పూర్తిగా తగ్గిపోద్ది. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. మీ భోజనంలో సగం చిరుధాన్యం మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోండి. ఇది మీ ఆరోగ్యానికి సంబంధించింది. మీరు దీన్ని అశ్రద్ధ పెట్టినట్లయితే దాన్ని మేము కూడా ఏం చేయలేం. దాంతోపాటు ఏం చేయాలి అంటే 14 రోజుల కోర్సు అయిపోయిన తర్వాత తెల్లారి లెగిసినప్పుడు 4 4 బియ్యం గింజలు తీసుకోవాలి. ఎన్ని?
4.
4. 4 తీసుకుని పరగడుపున వేడి నీటిలో పుక్కలించుకొని తాగాలి. తాగినప్పుడు ఏమవుద్ది అంటే మొత్తం ఇక్కడ నుంచి మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ లాగా అవుతాయి. తర్వాత ఏంటంటే ఫస్ట్ సారి అన్నం కడుగుతాం కదా, బియ్యం కడుగుతాం కదా, ఫస్ట్ సారి కడిగింది బయట చల్లేవాలి, ఎందుకంటే యూరియా పటాస్ మన వాళ్ళు వేసి ఉంటారు. సెకండ్ సారి కడిగినప్పుడు పసగొడుగు నీళ్ళు ఏదైతే ఉందో అది తాగినట్లయితే చలవ చేస్తుంది. తర్వాత ఏంటంటే లాస్ట్కి అన్నము వారుస్తాం కదా, వార్చే ముందు గింజ గింజ లెగుస్తుంది కదా, అది తీసి మనం తాగినట్లయితే పూర్తిగా గ్యాస్ట్రిక్ అనేది మళ్ళీ రాదు పూర్తిగా. అది ఎన్ని సంవత్సరాలు మీరు వాడుకున్నట్లయితే అంత సేఫ్టీగా గ్యాస్ట్రిక్ రాకుండా మీరు కాపాడుకోవచ్చు. నెక్స్ట్ అదే మీరు 21 రోజులు అలా కరెక్ట్గా ట్రై చేసినట్లయితే తెల్ల బట్ట ఎవరికైతే ఉంటుందో నెలసరి సమస్యలు అది కూడా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు నాకు చెప్పండి, గ్యాస్ట్రిక్కి కొన్ని కొన్ని సమస్యలకి మూలం ఇదే కదా. 4 4 బియ్యం గింజలు బెస్టా, లేకపోతే రోజుకు 4 నుంచి 5 మాత్రలు మింగడం బెస్టా కదా?
బియ్యం గింజలే బాగుంది.
ఇప్పుడు దీని రిలేటెడ్గా చెప్తాను చూడండి. వారానికి ఒకసారి అయినా వామార్కు ఉంటుంది కదా, వామార్కు ఒక అరకప్పు అయినా తాగండి.
హ్మ్.
చెప్పండి అమ్మా.
వారానికి ఏం చేసిందో బియ్యం నాలుగు.
రోజు పరగడుపులో.
అమ్మ లాస్ట్కి అయిపోయిన తర్వాత నాకు అడగండి, నేను మీకు చెప్తాను. ఇక్కడే ఉంటాను కాబట్టి ఏం పర్వాలేదు. కొలెస్ట్రాల్ కూడా చూస్తాము, రక్తహీనత. మన మేళం ఏంటంటే ఐరన్ ట్యాబ్లెట్లు మింగుతాం కదా, అప్పుడు కూడా కొంతమంది బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవ్వదు. క్యారెట్, బీట్రూట్, కీరా ఇవి జ్యూస్ చేసుకొని వారానికి 2 సార్లు తాగినట్లయితే 2 నెలల్లోనే ఒక పాయింట్ వరకు పెరిగే ఛాన్స్ ఉంది రక్తం.
అయితే సరిపోతుంది.
మీరు కావాలని ట్రై చేయొచ్చు, నేచురల్ రెమెడీ. పళ్ళ సమస్యలు చూడండి, మన వాళ్ళు చాలామంది టూత్ పేస్ట్ వాడినప్పుడు మీ టూత్ పేస్ట్లో నురగ వస్తుందా, ఉప్పు వస్తుందా అని చెప్తారు.
ఏ తిను అడ్డు.
ఇప్పుడు నాకు చెప్పండి,
పద్మ ఏటి కాల్స్ ఆపేసావు?
ఏమంటారు దానికి, కుంకుడుకాయ శుభ్రంగా రోజుకి వస్తుంది నురగే, సబ్బు ఇంట్లో ఉన్న బట్టలు తోముతో వస్తుంది నురగే.
నీకు కాళ్ళు నొప్పే? నీకు ఇచ్చే.
ఏది ప్రకృతి, ఏది వికృతి?
ప్రకృతి పళ్ళు పళ్ళు పళ్ళు.
పళ్ళు పళ్ళు. సో పళ్ళు ఏదైతే మీరు తోముకున్న బ్రష్లోని నురగ రాదో అది సేఫ్టీ. దాంట్లో నురగ రావడానికి ఫ్లోరైడ్ వేస్తారు. ఫ్లోరైడ్ మీరు ఎక్కువగా కన్జ్యూమ్ చేసి మింగినట్లయితే ఎముకలు డొల్లబడిపోతాయి. నేను చెప్పింది కాదు, గూగుల్లోనే తెలుస్తుంది అది.
సో మీరు ఏదైతే టూత్ పేస్ట్ వాడతారో దాంట్లో SLS, SE, SLS, paraben, sulphide, fluoride ఇవి ఉండకుండా చూసుకోండి. దీనికోసం మేము ఇంత దూరం వచ్చాం కాబట్టి దీనికోసం టూత్ పేస్ట్ తెచ్చాం. సో ఎవరికైనా పళ్ళు ఊగిపోయినా సరే, చిగుర్లు పుచ్చిపోయినా సరే, ఊగిపోయినా ఇట్లాంటి జుమ్ అన్నా సరే, దానికి ఒక కరెక్ట్గా 30 రోజుల్లో ఈ పేస్ట్ వాడినట్లయితే తర్వాత ఏ పేస్ట్కి మీరు వెళ్ళినా సరే అయిపోతుంది, రిపేర్ అయిపోతుంది.
పుచ్చిపోయినవే పోనీలే.
దాంతోపాటు ఏంటంటే కాల్షియం ఎక్కువగా ఉన్న వస్తువులు మీరు తినాలి మస్ట్ అండ్ షుడ్గా ప్రతిరోజు. మరియు నెలసరి సమస్యలు కానీ ఏ సమయంలో కానీ మీకు విటమిన్లు, ప్రోటీన్లు ఎక్కువగా దొరికేవి ఏంటంటే చిరుధాన్యాలు, మరి పెసళ్ళు, మినుములు, ఇవి నల్ల నువ్వులు, తర్వాత పల్లీలు దొరుకుతుంది కాల్షియం. ఇవి మీరు ఎక్కువగా తిన్నట్లయితే ఎముకలకు బలం వస్తుంది. తర్వాత మీరు ఏం చేసినా సరే మీకంటూ పటుత్వం ఉంటుంది. లేదు నేను ఏం తిన్నాను కాల్షియం మాత్రమే మింగుతానంటే మింగొచ్చు. అది చూసుకోండి ఒకసారి. చర్మ సమస్య చెప్పాను, గజ్జి, తామర, దురదలు, నల్లసోబి, తెల్లసోబి, ఇవన్నీ ఏంటంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ వల్ల కొన్ని కొన్ని లోపం వలన వస్తుంది. ఇది భర్తీ చేసినట్లయితే క్లియర్ అయిపోతాయి. అలా కూడా భర్తీ కాలేదంటే లివర్లో ప్రాబ్లం ఉందని అర్థం. మైగ్రేన్ తలనొప్పి కూడా ఇక్కడ చూస్తాము. బీపీ, షుగర్ కూడా 3 to 6 మంత్స్లో క్లియర్ అయిపోతుంది, కంట్రోల్ అయిపోతుంది పూర్తిగా. దాని రిలేటెడ్ కొంచెం కాస్ట్ ఉంటుంది ట్రీట్మెంట్. తర్వాత చూడండి థైరాయిడ్ చెప్పాను కదా, థైరాయిడ్ అనేది కంట్రోల్లో ఉండాలి. పీసీఓడి, పీసీఓఎస్ కంట్రోల్లో ఉండాలి, ఇక్కడ చూస్తాము. పక్షవాతం కూడా ఇక్కడ చూస్తాం. క్యాన్సర్, జుట్టు చుండ్రు సమస్యలకి షాంపూ తెచ్చాం. మీకు ఎవరికైనా కావాలంటేనే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. మొటిమలు, నల్ల మచ్చలు కూడా తెచ్చాము. పీరియడ్స్, స్పెర్మ్ కౌంట్, సంతాన సమస్య. ఇక్కడ ఎవరైతే 20, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, కరెక్ట్గా 3 మంత్స్ వాడే లోపల నెలన్నరలోనే వాళ్ళు శుభవార్త వినే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది కూడా నేటి వైద్యంతో హ్యాపీగా క్లియర్ చేసుకోవచ్చు, ఎటువంటి సమస్యలు లేకుండా. ఇక్కడ చెప్పింది 26 సమస్యలు చెప్పాను. దాదాపుగా 50 నుంచి 60 సమస్యలకి ఇక్కడ చూడడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఇంకో విషయం చెప్తాను చూడండి. ఇక్కడ చేతుల మీద స్కానింగ్ ఏదైతే ఉందో ఇలా స్కానింగ్ చేయడం జరుగుతుంది. ఇది 11 దేశాల్లో పేటెంటెడ్ డివైస్ అనమాట. ఇది ఆక్యూ లైఫ్ అనేసి డివైస్ ఉంటుంది. దీన్ని బట్టి ఇక్కడ స్కానింగ్ చేయడం జరుగుతుంది అనమాట. ఒకే సెట్టింగ్లో దాదాపుగా 60కి పైగా సమస్యలను ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఇంకా 60కి పైగా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది అనమాట. సో దీని రిలేటెడ్ ఎవరైనా సరే మీరు స్కానింగ్ చేసుకోవాలనుకుంటే ముందుగా పేరు ఇవ్వచ్చు. ధన్యవాదాలండి. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు అడగగలరు.
అదేనండి, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళామనుకో,
ఏదైనా డౌట్ ఉంటే అడగండి అమ్మా మా సార్ని.
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళామనుకో అమ్మా, ఓ నడి నొప్పో, కాళ్ళు నొప్పో, మోకాళ్ళు నొప్పో వెళ్తాం. వెళ్ళి ఇంకేమున్నాయనేది మనకు తెలుస్తాయా? ఓ మక్క నొప్పి అయినా ఓ నడి నొప్పి అయినా వెళ్ళి వచ్చేస్తాం. కానీ ప్రజెంట్ ఇంకేమున్నాయనేది ఒకరు షుగర్ ఉంటే షుగర్ టెస్ట్ చేస్తారు, బీపీ ఉంటే బీపీ టెస్ట్ చేస్తారు, అంతే. కానీ రాబోయే కాలంలో 3 నెలలు కానీ 6 నెలలు కానీ సంవత్సరము, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో షుగర్ వస్తుందా, బీపీ వస్తుందా, థైరాయిడ్ వస్తుందా, గుండెపోటు వస్తుందా, లేదా పక్షవాతం వస్తుందా, ఇవన్నీ అలాగే తెలుస్తుందమ్మా.
కానీ అరచేతుల్లో జరిగే స్కానింగ్, అడ్వాన్స్ స్కానింగ్ ద్వారా తెలుస్తుంది. ముందుగా మనం తెలుసుకున్న వాళ్ళమైతే మన ఫ్యామిలీని మనం కాపాడుకొని జాగ్రత్త పడే వాళ్ళం అవుతాం. మీరు ఏ బాధలు చెప్పకుండా మీ అరచేయి ఇలాగ డాక్టర్ గారికి ఇస్తే ప్రజెంట్ ఏమున్నాయి అంటే ఇప్పుడు మీకు ఒక సమస్య, ఒక నడుము నొప్పి అయినా ఇంకే శరీరంలో ఇంకే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రాబోయే కాలంలో ఏమొస్తున్నాయి అవి కూడా A to Z ఏం తినాలి. అమ్మ ఒక్క నిమిషం అమ్మ,
అమ్మా, ఒకసారి వినండి అమ్మా.
ఇప్పుడేమున్నాయి తెలిసిపోతుంది.
తీసుకుంటే తెలిసిపోద్దా?
ఏమి మీరేం చెప్పవసరం లేదు, ఓన్లీ అరచేయి ఇలాగ ఇస్తే చాలు.
తెలిసిపోద్దమ్మా, మీరేం చెప్పవసరం, ఇస్తే చాలు,
A to Z.
Doctor గారే చెప్పేస్తారు. డాక్టర్ గారు చెప్తారట.